ఎవడి క్లాసు నువ్వు డిఎల్ డిఎల్సిపి కంప్లైంట్ పెట్టుకుని వర్క్ చేయకపోతే? ఉన్నాయి సార్ ప్రాబ్లమ్స్, క్లియర్గా అవుతాయి మెల్లమెల్లగా. నువ్వు బావి దోమన్నప్పుడు దొవ్వి నీళ్ళు రావడానికి ఇదేమన్నా మనం దేవత దేవతలు తిరుగుతున్న యుగంలో లేవు మనం. కొన్ని ఉంటాయి ప్రాబ్లమ్స్ ఉంటాయి, పాజిటివ్గా అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. మేము చేరినప్పుడు ఎక్కడో వంద కిలోమీటర్ దూరం వెళ్ళి డిఎల్సిపిలో ప్రోడక్ట్ తెచ్చుకునేటోళ్ళం. మేము చేరినప్పుడు త్రీ హండ్రెడ్ కూడా ప్రోడక్ట్స్ లేవు. ఇప్పుడు నాలుగు వందల యాభై ప్రోడక్ట్లు వచ్చినాయి. అగ్రి గ్రాన్యువల్స్తోని మన సైడ్ పాయింట్లన్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు మేము చేరినప్పుడు లేవు అవి. చేసేవాడు చేస్తున్నాడు, పరిస్థితులు ఎలా ఉన్నా కూడా, అవునా కాదా? ఈ డిఎల్సిపిలు ఇవి అవి సాకులు చెప్పేవాడు సాకులు చెప్పి కూర్చుంటానే ఉన్నాడు. సాకులు చెప్పేవాళ్ళు ఎప్పుడు సంపాదించలేరంట. కొంతమంది మన ప్రవీణ్ సార్ కలిస్తే ఇంకా కంప్లైంట్ చేయడానికి మాట్లాడుతూ ఉంటారు. నాకు భయం పాపం కంప్లైంట్ చేయడానికి. మా ఎంతోమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మనం కూడా కంప్లైంట్ చేస్తే ఓవరికి ఏం ఉపయోగం? నేను గురువుగారు బాగున్నారా, మంచి చెడ్డ ఎలా ఉండని అడుగుతా. అందుకని నా ఫోన్ ఎమ్మటే లిఫ్ట్ చేస్తాడు. రియల్ సార్ ఇది. నా టీం వాడు కూడా నాకు కొంతమంది చేస్తారు ఫోన్లు, చూస్తా ఈడు ఈడు కంప్లైంట్ బాక్సా, ఇది కంప్లైంట్ బాక్స్ అయితే నా మైండ్ ఎందుకు ధర దమా ఖరాబ్ చేసుకొని తీసి పక్కన పెడతా. కంప్లైంట్లు ఉన్నాయి, కేసీఆర్ దగ్గర ఉన్నాయి, చంద్రబాబు దగ్గర ఉన్నాయి, జగన్ దగ్గర ఉన్నాయి, మోడీ దగ్గర కూడా ఉన్నాయి సమస్యలు. వాళ్ళ సమస్యలు చూడట్లే. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు మళ్ళీ ఎలా గెలిచి అధికారంలో కూర్చొని వాళ్ళు చూస్తున్నారు. మనమేం కంప్లైంట్లు పెట్టుకొని మనం ముందుకు పోలేకపోతున్నాం. ఈ కంప్లైంట్లు చెత్తంతా తీసి పడేయండి బూట్ క్యాంప్ ద్వారా. ఒకటే, గెలవాలి గెలవాలి గెలవాలి, గెలిచి తీరాలి. డిసైడ్. పేదరికం మీద మన యుద్ధం ప్రకటించాలి. మన పేదరికాన్ని నిర్మూలించుకోవాలా? మనం గెలుద్దాం, పక్కనోడిని గెలిపిద్దాం. గెలిచి నువ్వు మాట్లాడు, సమాజంలోకి నలుగురికి స్ఫూర్తినవుతావు. ఈ పేదరికం నుంచి బయటపడాలి మనందరం కూడా. ఈ నిరుద్యోగ సమస్య మీద మనం యుద్ధం చేస్తూ ఉన్నాం వెస్టీజియన్స్గా. ఎంతోమంది ఈరోజు మన మన అశో మన వెస్టీజీ ఫ్యామిలీకి వచ్చి ఎంటెక్లు బీటెక్లు చేసి పార్ట్ టైంగా వెస్టీజ్లో జాయిన్ అయ్యి ఈరోజు లక్ష రెండు లక్షలు మూడు లక్షలు తీసుకొని ఉద్యోగాలు నోటిఫికేషన్ పడితే అప్లై చేయట్లే. ఈరోజు నిరుద్యోగ సమస్య నిర్మూలిస్తున్నావా లేదా? ఉద్యోగాలు సైతం వదిలేసిన వాళ్ళు వెస్టీజ్ సిస్టంలోకి. ఈ హాల్లో కూడా ఎంతోమంది కూర్చో ఉండొచ్చు. మా టీంలో ఒక మేడం హైదరాబాద్లో చిన్న విలేజ్, హైదరాబాద్ పక్కన ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ నాగోల్ దగ్గర కుత్బుల్లాపూర్ ఊరి పేరు, బీబీ మేడం పేరు. ప్రైవేట్ స్కూల్లో ఆయమ్మ. ఆయమ్మకి ఎంత ఇస్తారు సార్ శాలరీ? అమ్మ అందరూ మాట్లాడాలా? ఎంత ఇస్తారో మాకు తెలియదు అన్నమాట. ఎంతో కొంత చెప్పండి, ఐదో ఆరో ఏడో మీ నోటికి వచ్చిందని చెప్పండి.
ఐదు ఆరు వేలు. అయితే ఆమె ఎయిట్ ఇయర్స్ పనిచేసిందంట. స్టార్టింగ్లో మూడు వేలు, ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తే ఐదు వందలు జీతం పెరుగుతూ పెరుగుతూ ఎనిమిది వేలు అయింది ఎనిమిది సంవత్సరాలకి. కరోనా టైంలో ఆ జాబ్ కూడా స్కూల్లో బంద్ అయిపోయింది, లేదు. ఆ టైంలో ఒక ఆర్టీసీ కండక్టర్ ఆమెను పట్టుకొచ్చిండు బీబీ మేడం మీటింగ్కి. మీటింగ్ విన్న తర్వాత ఒక ఎనిమిది వందల రూపాయలు పెట్టి మనకు ఆయిల్, సబ్బు, సరుపు, పేస్ట్ తీసుకుంది. ఇక్కడ ఎవరు ఇంత కొనమని చెప్పట్లే మన ఎండి గారు, అవునా కదా? ఐడికి ఏమైనా డబ్బు కట్టమంటున్నాడా? ఇంత ఈ ఈ కంపెనీ లాంటి గతంలో ఒకటి వచ్చింది మార్కెటింగ్, అవి రైటు లెఫ్ట్ కట్టేది కట్టిపిచ్చేది. ముందు నువ్వు ఇరుక్కోవాలా, నలుగురు ఇరికియాలా. ఈ పనికి మాలిన కంపెనీలు వచ్చి ప్రజలను దోసుకొని పోయినాయి. మనకు అవగాహన ఉండి లేక దాంట్లో కొంతమంది చేయి చేతులు కాల్చుకున్నారు. ఇప్పుడు మనం కొత్తగా వెస్టీజ్ అని పోయేసరికి ఇట్లాంటి మేము ఇన్ని చూసామంటున్నారు. ఎసార్ ఇన్ని చూసాము, కట్టేది కట్టించేది చూసారు. ఎసార్ దీంట్లో ఏమైనా ఉందా కట్టేది? ఒక్క సబ్బు కొనుక్కో చాలు ముప్పై ఐదు రూపాయలు పెట్టి వాడు, నీకు నచ్చితే మళ్ళీ కొను, లేదంటే ఆపేసి. ఇంకా ఇంకెక్కడుంది ఇక్కడ ఫ్రాడు? చాలామంది అవగాహన లేకుండా బయట సమాజంలో మనకి ఈ కంపెనీలో మనం స్టార్టింగ్ డేస్లో మనం ఏదో వెస్టీజ్ గురించి పోయి వాళ్ళకి చెప్తే వాళ్ళు మనల్ని డిస్కరేజ్ చేస్తారు పూర్తిగా. మన ఛార్జింగ్ మొత్తం తీసేస్తారు, బుట్ బుట్ క్యాంప్ ఛార్జింగ్ అంతా. అరే పిచ్చోడా నీకేం తెలుసు, ఇట్లాంటి నేను ఇన్ని చూశాను, ఆరు నెలల కన్నా ఎక్కువ కనుకుంటే నా చెవి ఇస్తా నా కాలు ఇస్తానంటారు కొంతమంది. అలాంటి మాటలు విని ఆగిపోమాకండి మీరు. నేను స్టార్టింగ్ స్టేజీలో డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు ఒక టూ త్రీ మీటింగ్స్కి వచ్చిన, ఇక్కడికి వస్తే మన ఎందుకో తెలియదు కానీ మన ఇంటికలు మొత్తం నిలబడు నిలబడతాయి, లేచి రోమాలు భూస్బంప్స్ వస్తాయి. అక్కడికి పోతే ఏమవుతుంది సార్, మనకు తగిలిన వాళ్ళు ముదురు తగులుతారు. వాళ్ళు ఏ విధంగా ఒక విధంగా నేను డిస్క్రైబ్ చేస్తారు అంతే. ఎందు నీ మాటలతో అయ్యా నాయన లేచి నిలబడుతున్నారు, తిరుగుతున్నారు ఎవరో, తిరిగితే ఇక్కడ ఈ డయాస్ మీదకి వచ్చి డ్యాన్స్ చేయాల్సి వస్తుంది లేస్తే. ప్లీజ్ వైట్ షర్ట్ ఇంకా తిరుగుతానే ఉన్నాడు, ప్లీజ్. చూడు అబ్బాయి, ఒక అబ్బాయి లేయటం వల్ల నా మైండ్ మొత్తం మళ్ళీ అటుపోయింది ఫోకస్. నాది ఢిల్లీ డీజిల్ బుల్లెట్ లాంటిది. ప్రవీణ్ సారు, రంజిత్ సారు, వీళ్ళు మన సాహు సారు వాళ్ళు స్పీకర్స్ బాగా మాట్లాడతారు. నేను అంత స్పీకర్ని కాదు. ఆగి స్టార్ట్ అయితే ఆగదు, ఆగితే మళ్ళీ దొబ్బాలు ఎవరైనా వచ్చిన బండి. డీజిల్ బుల్లెట్లు అంతే ఉంటాయంట, స్టార్ట్ కావోయి అయితే ఎవరైనా దొబ్బాలు వచ్చి.
మీ అందరినీ thank you thank you thank you request చేస్తా ఉన్నాను. ఎందుకంటే నా బండి ఆపితే దొబ్బాల్సిన బాధ్యత మళ్ళీ మీదే అవుతుంది, నాది కదలదు ముందుకు, అందుకు అదొక మైనస్ ఉంది. ఈసారి మన ప్రవీణ్ సార్ ద్వారా బా బాలి సార్ ఎప్పుడైనా కలిస్తే చెప్తా మాట, సార్ నా బండి ఆగిపోతే స్టార్ట్ అవడానికి ఏమైనా క్యాప్సులు తయారు చేయండి, అమ్మటి వేసుకోండి, మళ్ళీ వాటర్ దాకా స్టార్ట్ చేస్తా. ఎక్కడ దాకా చెప్తున్నా సార్ నేను? Thank you thank you. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇంతమంది చెప్తే నాకు అర్థం కావట్లేదు. మీరు కూడా ఫీల్డ్కు ముగ్గురు వెళ్ళినప్పుడు డబా డబా అప్లైనర్ చెబుతుంటే మళ్ళీ డౌన్లైన్ ఒకటి చెబుతున్నాడు, మధ్యలోకి వచ్చి మధ్యలో వాడు ఒకటి చెబుతాడు వచ్చి, ఇన్ని చెబితే వాడు కన్ఫ్యూజ్ అవుతాడు, అవునా కాదా? కాబట్టి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు తెలిసినా తెలవకున్నా, ఇప్పుడు కొత్త ప్లాన్ మారింది మనకు. ఫైవ్ ఎయిట్ టెన్ లెవెన్ ఉండేది గతంలో, ఇప్పుడు మనకు ట్వెల్వ్ అయింది, సిక్స్టీన్ అయింది. ఫైవ్ ఎయిట్ ట్వెల్వ్ సిక్స్టీన్, అవునా కాదా? మీరు నలుగురు పోయిన ప్లాన్ చెప్పడానికి ఒక చోటకి ఎవరో ఒకరు స్టార్ట్ చేసిండు. ఫైవ్ ఎయిట్ పొరపాటున టెన్ అని అనుకో, నువ్వు ఎమ్మటే పెట్టి ఆపు మాకు, మళ్ళీ ట్వెల్వ్ సిక్స్టీన్ అని మాకు చెప్పని ఏం మునిగిపోయింది. ఎవరైనా పొడుతుంటే నువ్వు ఆపాలా ఎమ్మటే. ప్లాన్ చెబుతున్నాడు ఆయన, ప్లాన్ చెబితే five eight ten twelve eleven చెప్పిండు, రేపు సిక్స్టీన్ బాలి సార్ ఇస్తాడా? ఈడా ఇస్తాడు కదా. ఆవేశం తట్టుకోలేం మనం. దయచేసి అందరూ ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తున్నాయి మనం, అవి మార్చుకుందాం, అవునా కదా? అది మంచి అయినా చెడు అయినా స్టేజ్ మీద చెప్పేటప్పుడు మాట్లాడేవాడు అంతే. తర్వాత కిందకి వచ్చిన గురువు గారు అది ఏదంటే ఏదో సందర్భానుసారంగా కావాలని ఏమన్నా కొన్నిసార్లు కన్విన్స్ చేయాలా, లేకుంటే కన్ఫ్యూజ్ చేయాలా. ఏం చేయకుంటే మరి ముందుకు పోదు ఇది. ఏం చేసినా మంచిగా చేస్తున్నాం మనం. ఎస్ఆర్ నో? వంద అబద్ధాలు ఆడేది ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు మనకి. అట్లనే మనం ఏదైనా చెప్పినా తప్పేం లేదు, దీనికి మంచి చేస్తున్నాం కాబట్టి. ఆయన ఏమన్నా ఒక ఇరవై వేలు కట్టించి నలభై వేలు ముంచితే అబద్ధం చెప్పకూడదు మనం. ఇక్కడ అబద్ధాలు కూడా ఏముండవు.